వరకు ఒక ఒక అడుగు పడినట్టు అవుతుంది ఎన్నికల్లో బీజేపీకి అనుకూలంగా ప్రజల నిర్ణయం మార్చుకోవడానికి.
దీన్ని చూసి ఓట్లేస్తారని నేను అనుకోను, దీన్ని చూసి ఓట్లు వేయరని నేను అనుకోను.
ఎంతో కొంత పడకుండా అయితే ఉండవు కదా.
బేసిక్గా ఇదే ఎందుకు ఉంటుంది, ఇది వన్ ఆఫ్ the impact.
దీని ప్రభావం ఉండదా రేపు బీహార్లో, తమిళ?
ఒక జయాపజయాల్లో బోలెడన్ని ఉంటాయండి. అందులో ఇది జయానికి పనికొత్త, అపజయానికి పనికొత్త. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఏం చెప్తున్నారు, అప్పుడే కొత్త ప్రచారం ఏం తీసుకొచ్చారు, ఎన్నాళ్ళు తీసుకుని గబ్బర్ సింగ్ ట్యాక్స్ మీకు ఆపాడు అని చెప్తున్నారు.
ఎస్, మల్లికార్జున్ గారికి నేను అన్నారు.
అదే మాట్లాడతారు వాళ్ళు. ఎవడైనా రాజకీయ లబ్ధి కోసం అట్లాగే మాట్లాడతాడు కదా.
అవును.
ఇప్పుడు ఇదివరకటికి ఇప్పటికీ బడ్జెట్ కరెక్టే, వాళ్ళు అట్ట కాదు కదా ఆ లబ్ధిని ఇలా చూడండి.
కానీ ఇక్కడ లబ్ధి కనబడుతుంది కదా సార్.
ఇప్పుడు jagan డబ్బులు ఇచ్చినప్పుడు ఏమన్నారు వీళ్ళు, ఎవడబ్బు సొమ్మిస్తున్నాడు అన్నారు.
అవును,
అవును కదా అన్నారు కదా జనం కూడా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు డబ్బులు ఇస్తుంటే చంద్రబాబు మీకు చేస్తున్న మేలని రాస్తున్నారు.
అది అవును. అదే కదా.
ఇవ్వడం కాదు ఇక్కడ, ప్రచారం చేసుకోవడం ముఖ్యం. అది యాంటీ మోడీ ప్రచారం ఎక్కువ ఉంటుంది, ప్రో మోడీ ప్రచారం తక్కువ ఉంటుంది. ఎందుకంటే నీతి ఎప్పుడు కూడా చిరాగ్గా ఉంటుంది, అవినీతి ఎప్పుడు అందంగా ఉంటుంది.
అదే కదా. అవును. అది అవును. రైట్ రైట్ చూద్దాం. మొత్తానికి నరేంద్ర మోడీ ఒక కీలక అడుగు అయితే వేసేశారు. ఆల్రెడీ అమల్లోకి వచ్చేసింది ఈ కొత్త స్లాబులకు సంబంధించి.